Hello friends, welcome to my channel Andhra foods to Appu cookings. ఈరోజు వీడియో వచ్చేసి పొటాటో స్టిక్స్ చేసి చూపిస్తున్నాను. పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఎంతో ఇష్టంగా ఎంజాయ్ చేస్తూ తింటారు. పొటాటోస్ ఒక్కటింట్లో ఉంటే చాలు ఎన్నో రకాల స్నాక్స్ చేసుకోవచ్చు. అందులో ఒకటైన ఈ పొటాటో స్టిక్స్ని ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లోకి 3 ఉడికించిన పొటాటోస్ని తీసుకొని ఇలా గ్రేటర్తో గ్రేట్ చేసి తీసుకోండి. ఒకవేళ మీ దగ్గర గ్రేటర్ లేకుంటే మ్యాష్ చేసైనా కానీ మెత్తగా చేతితో తీసుకోండి. తర్వాత ఇందులోకి అర టీ స్పూన్ కారం వేసుకోండి. అలాగే 1 టీ స్పూన్ ధనియాల పొడిని కూడా వేసుకోండి. అర టీ స్పూన్ గరం మసాలాను కూడా వేసుకోండి. అలాగే రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. ఒక గుప్పెడు కొత్తిమీర తరుగును కూడా ఇలా సన్నగా కట్ చేసి వేసుకోండి. అలాగే 3 టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్ని కూడా వేసుకోండి. ఒకవేళ మీ దగ్గర కార్న్ఫ్లోర్ లేకుంటే ఈ కార్న్ఫ్లోర్ ప్లేస్లో మైదానైనా వేసుకోవచ్చు. టీ స్పూన్ అలాగే టేబుల్ స్పూన్ మీకు ఒకేలాగా కనిపిస్తాయి, వైట్గా ఉన్నాయి కాబట్టి. చూడండి, టీ స్పూన్ అయితే అది, టేబుల్ స్పూన్ అయితే ఇది పెద్దగా ఉంటుంది ఇలా. తర్వాత ఈ పిండి మొత్తాన్ని ఈ పొటాటోస్కి బాగా పట్టించండి. ఇలా స్పూన్తో కలిపే కంటే కూడా చేత్తో బాగా కలిపారు అని అంటే చక్కగా పడుతుంది. వాటర్ అస్సలు వేసుకోవద్దండి, పొటాటోస్లో ఉన్న తడే సరిపోతుంది. ఇలా కలిపిన ఈ మిశ్రమాన్ని పక్కన పెట్టేసుకొని తర్వాత చపాతీ పీట పైన చేతికి కొంచెం ఆయిల్ని రాసుకొని కొంచెం కొంచెంగా ఈ పొటాటో మిశ్రమాన్ని తీసుకొని ఇక్కడ నేను వీడియోలో చూపించిన విధంగా ఇలా స్టిక్స్ లాగా చేసుకోండి. చూడండి, మరీ పల్చగా ఉండకూడదు, అలాగని మరీ మందంగా ఉండకూడదు. ఇలా మీడియం సైజులో చేసుకోండి. అలాగే మరీ పొడవుగా కాకుండా ఇక్కడ నేను చూపించిన సైజులో అయితే చేసుకోండి. తర్వాత స్టవ్ పైన ఒక కడాయిని పెట్టుకొని అందులోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ మీడియం హీట్లో ఉన్నప్పుడు ఫ్లేమ్ని మీడియంలోకి అడ్జస్ట్ చేసుకొని ఇలా కొంచెం కొంచెం దూరంగా పొటాటో స్టిక్స్ని వేసుకోండి. మరీ దగ్గరగా వేసుకున్నారు అని అంటే ఒకదానికొకటి అంటుకుంటాయి. ఆయిల్లో పట్టినన్ని కొంచెం కొంచెం దూరంగా వేసుకోండి. ఇలా ఈ పొటాటో స్టిక్స్ వేసుకున్న తర్వాత వెంటనే గరిటతో కదపకుండా ఒక నిమిషం ఆగిన తర్వాత నిదానంగా ఇలా గరిటతో అటు ఇటు తిప్పుతూ లో టు మీడియం ఫ్లేమ్లో లోపల వరకు చక్కగా కాలనివ్వండి. ఫ్లేమ్ని పెంచొద్దు. ఫ్లేమ్ని పెంచారు అని అంటే ఇవి త్వరగా కలర్ వచ్చేస్తాయి, లోపల వరకు మంచిగా ఫ్రై అవ్వవు.
చూడండి, ఇలా లో టు మీడియం ఫ్లేమ్లో గరిటతో అటు ఇటు తిప్పుతూ ఫ్రై చేసుకోండి. ఇవైతే ఒక 4-5 నిమిషాలకి మంచిగా ఫ్రై అయిపోయాయి కదా ఎర్రగా. ఇలా ఫ్రై అవ్వగానే వెంటనే ఆయిల్లో నుండి తీసి ఒక ప్లేట్లోకి తీసుకోండి. చూసారు కదా, ఇంకా ఇదే విధంగా సేమ్ ప్రాసెస్లో మిగిలిన పొటాటో స్టిక్స్ అన్నిటినీ ఆయిల్లో వేసుకోండి. కొంచెం కొంచెం దూరంగా వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఫ్రై అవ్వనివ్వండి. అంతేనండి. చూసారు కదా, ఎంతో సింపుల్గా చేసుకునే పొటాటో స్టిక్స్ ఇవి. డైరెక్ట్గా ఇలా తినేకంటే కూడా మయోనీస్ లేదంటే టమాటా కెచప్, గ్రీన్ చట్నీతో సర్వ్ చేసుకున్నారు అని అంటే చాలా బాగుంటాయి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి.